నిజంగా ఆ రోజుల్లో ఎవరైనా డోర్ నాక్ చేసి బ్లడ్ అడిగితే అది ఎట్లా ఉంటుంది?
ఇది కథే కాదు, ప్రతి గుండె కోత కూడా. పసి హృదయాన్ని సైతం కబళిస్తున్న కన్నీటి వ్యధే కాదు, కన్నవారిని మనోవేదనకు గురి చేస్తున్న మరో ప్రపంచపు విషాద గాథ ఇది.
యాక్చువల్గా మీరు దీని గురించి తెలుసుకోవడానికి కానీ ఈ ట్రస్ట్ కానీ స్టార్ట్ చేయడం కానీ కారణం ఏంటండి?
నేను మూడేళ్ళు మీరు నమ్మరు, రాత్రి నేను నిద్రపోయేదాన్ని కాదు. ఎందుకంటే వాడు ఉన్నాడా లేదా అని చూస్తూ ఉండిపోయేదాన్ని.
ఇరవై ఐదు సంవత్సరాల క్రితం టెలిఫోన్, సమాచారం, రవాణా సౌకర్యం లేక కనీస వైద్య సదుపాయం కూడా కరువైన ఆ రోజుల్లో వైద్యులకు కూడా అవగాహన లేని పరిస్థితులవి. ఆ సమయంలో ఓ పసివాడి ప్రాణం కోసం పరుగులు తీసిన కన్నవారి కడుపుకోత.
ఒక పిల్లాడికి ఒంట్లో బాగాలేకపోతే ఇంత అవమానాలు మనం ఫేస్ చేయాలా?
అసలు ఈ వ్యాధి పేరేంటి? పాలు తాగాల్సిన పిల్లలు ఆవేదనగా రక్తం వైపు ఎందుకు చూస్తున్నారు? రక్తం పంచుకు పుట్టిన కన్నవారే ఈ వ్యాధికి ఎలా కారకులయ్యారు? C B C nine dot news channel వారితో Talasimiya and sickle cell society vice president Missus K Ratnavali గారి ప్రత్యేక interview. Don't miss it. Watch, share and subscribe C B C nine dot news.